Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకు మరియు ఎడ్యుకేషనల్ కంటెంట్ ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా వెంటనే తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ysr cheyutha నాలుగో విడత సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ ఒక అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. మనకి ఈ ysr cheyutha నాలుగో విడత ఎవరైతే అర్హత కలిగి ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ 18,750 రూపాయలు జమ చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఇంకా ఎవరికైతే డబ్బులు పడకుండా ఉంటాయో అటువంటి వారికి ఈరోజు సాయంత్రం 8 గంటల లోపల ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారందరి ఖాతాల్లోకి 18,750 రూపాయలు జమ చేస్తూ వస్తున్నారు. మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది చాలా వరకు డబ్బులు విడుదల చేసి 2 నెలల పైన అవుతుంది. ఇంకా డబ్బులు అనేది చాలా వరకు మహిళలకు పడలేదు, నిరాశపడుతున్నారు. మాకు ఇంకా డబ్బులు పడలేదు, ఏ జిల్లాలకు డబ్బులు పడతాయి, ఎప్పుడు పడతాయి, మాకు డబ్బులు పడినాయని కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. మరికొంతమంది మాకు ఇంకా డబ్బులు రాలేదు, ఎప్పుడు వస్తాయి అని చాలా వరకు అడుగుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe and thank you for watching.